రైతులందరూ పంటల్లో గమనిస్తే పొలం బార్డర్లో కొన్ని పంటలు వేస్తారు. వాటిని బార్డర్ పంట లేదా ట్రాప్ క్రాప్ అంటారు. బార్డర్ పంటలను ఎన్నుకునేటప్పుడు మీ పొలం అవసరాలు మరియు ప్రాంతంలోని వాతావరణాన్ని బట్టి ఎన్నుకోవాలి. బార్డర్ పంటలు అనేవి పొలం అంచులలో నాటబడే పంటలు. ఇవి పురుగుల నివారణ, కలుపు తొలగింపు, గాలి నుండి రక్షణ మరియు పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి మీ నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, పురుగు మందుల వాడకాన్ని తగ్గించడానికి మరియు మీ పంట దిగుబడిని పెంచడానికి సహాయపడతాయి. మనం మన పంటల్లో ఉపయోగించే కొన్ని జనరల్ బార్డర్ క్రాప్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. పూలు, వాటిలో ఎక్కువగా మ్యారీగోల్డ్ మరియు సన్ఫ్లవర్. గడ్డి, తోటగడ్డి, రైగడ్డి మరియు స్విచ్ గ్రాస్ని ఉపయోగిస్తారు. పొదలు, లావెండర్ మరియు రోజ్ ఆఫ్ షారన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు.